నమస్కారం మిత్రులారా. బంగ్లాదేశ్లో జరుగుతున్నటువంటి మారణకాండ, అదే హిందువులపై జరుగుతున్నటువంటి దమనకాండ, రేపులు, హత్యలు, తర్వాత గృహ దహనాలు, షాపుల లూటీలు, మరి వీటి గురించి చాలామంది చాలా వీడియోస్లో ప్రతిస్పందించారు. సరే, నేను చెప్పేది ఏముందిలే, మరి ఇంతమంది చెప్పిన తర్వాత ఇంకా కాంటెంట్ అందరికీ అర్థమవుతుందని చెప్పేసి అనుకున్నాను. కానీ నేను కూడా చేయాల్సి వస్తుందని ఇప్పుడే. మరి బంగ్లాదేశ్లో ఈ పరిస్థితి దాపురించిందో మీ అందరికీ తెలుసు. ఎందుకంటే మీరందరూ కూడా స్మార్ట్ ఫోన్లో డైలీ హంట్ కానీ లేకపోతే వీడియోస్ కానీ చూస్తూ ఉంటారు. అయితే ఇందులో మరీ ముఖ్యంగా చెప్పాల్సింది ఏంటంటే, హిందువులపై జరుగుతున్నటువంటి దాడిని ఏ ఒక్క ఇండియన్ క్రికెటర్ ఖండించలేదు. చాలా బాధాకరం. మరి ఇండియాలోనే ఉన్నారు, మరి మనకేం కాదులే, ఇది మన సంగతి కాదులే అని చెప్పేసి మరి ఉదాసీనత అనుకుంటా. మరి అట్లాగే ఏ సెలబ్రిటీ కూడా, అంటే ఫిలిం స్టార్స్ దీని మీద స్పందించకపోవడం చాలా శోచనీయం. మరి అట్లాగే ఈ లౌకికవాదులు లేదా లౌకిక పార్టీలు అని చెప్పుకునేటువంటి ఈ సూడో సెక్యులర్లు కూడా ఎవ్వరూ దీనిపై ప్రతిస్పందించలేదు. మరి ఇది చాలా దురదృష్టకరం. మరి భారతదేశంలో ఉన్న ఈ యొక్క సెక్యులర్ పార్టీలకు ఏమైందో నాకు అర్థం కాదు. కానీ ఎంతసేపు వీళ్ళు ముస్లిమ్స్ గురించో, క్రిస్టియన్స్ గురించో, లేకుంటే ఇంకెవరి గురించో ఏ దేశంలోనూ జరిగితే, ఎక్కడో పాలస్తీనాలో జరిగితే అసదుద్దీన్ ఓవైసీ గారు ఏమంటారు, జై పాలస్తీనా అని చెప్పేసి ఆయన ప్రమాణ స్వీకారం చేసిన తర్వాత అంటారు. మరి ఎక్కడో ఉన్న పాలస్తీనా వాళ్ళని పట్టించుకున్నావు కదా సరే, మరి పొరుగున ఉన్న బంగ్లాదేశ్ హిందువుల మీద దాడి చేస్తుంటే నీ నోరేమైంది, మూతపడిందా? మరి అట్లాగే చూసుకున్నట్లయితే ప్రమాణ స్వీకారం రోజు ఎవరైనా జై పాలస్తీనా అంటారా? మరి అట్లాంటి వాళ్ళు ఇట్లాంటి దేశంలో ఉన్నప్పుడు మనకు ఇలాంటి చేదు అనుభవాలే ఉంటాయి. మరి ఇంకా సెక్యులర్ పార్టీలు సరే, వీళ్ళు మతతత్వ పార్టీ అనుకుందాం. సరే, ఎంఐఎం అంటే మరి ముస్లిమ్స్ కోసం ఏర్పడ్డ పార్టీయే కాబట్టి, పాలస్తీనాలో కూడా ముస్లిమ్స్ ఉన్నారు కాబట్టి మరి వాళ్ళ మీద దాడి జరుగుతోంది ఇజ్రాయెల్ వాళ్ళని చెప్పేసి చేశారు. ఓకే, మరి సెక్యులర్ వాదులకి ఏమైంది? మరి అలా నోరు పడిపోయిందా? మరి రాహుల్ గాంధీ ఉన్నాడు, మరి ఒక స్టేట్మెంట్ అయినా ఇచ్చాడా ఈ విషయంలో? మరి బంగ్లాదేశ్లో జరుగుతున్నటువంటి హిందువుల మీద మరి జరుగుతున్న ఈ మారణకాండని చూసి కూడా మరి నోరెందుకు మీద పట్టలేదు? మీ నోరేమైనా పడిపోయిందా? మరి అట్లాగే ఏ ఇతర పార్టీలు దీని మీద స్పందించలేదు. డిఎంకే కావచ్చు, అన్నా డిఎంకే కావచ్చు, మరి తెలుగుదేశం కావచ్చు, బీఆర్ఎస్ కావచ్చు, మరి తృణమూల్ కాంగ్రెస్ కావచ్చు, జార్ఖండ్ ముక్తి మోర్చా కావచ్చు, మరి ఎస్పీ పార్టీ కావచ్చు. మరి వీళ్ళందరికీ ఏమైంది? చెవులో దూదులు పెట్టుకున్నారా లేదా చెవులో సీసం పోసుకున్నారా? మరి ఏమైంది? మరి ఇంకేదో జరిగితే మాత్రం బాగా అరుస్తూ ఉంటారు కదా, రంకెలుస్తూ ఉంటారు కదా, మన భారతదేశంలో ముస్లింలకు భద్రత లేదు అని చెప్పేసి అమీర్ ఖాన్ అంటారు. అందుకే నేను పోయి ఎక్కడో ఉంటా, ఇది ఇస్తాంబుల్లో ఉంటా. తర్వాత మరి ఇంకో నాయకుడిని పలకరిస్తే ఇంకేదో అంటారు. మరి భారతదేశంలో అంత సెక్యూరిటీ లేనప్పుడు ఇన్ని సంవత్సరాలు ఎట్లా ఉన్నావు? మరి ఇన్ని సినిమాలు ఎలా చేశారు? మరి మీకు ఇంతమంది అభిమానులు ఉన్నారు. మరి వీళ్ళందరినీ తాకట్టు పెట్టి, అంటే వీళ్ళ విశ్వాసాన్ని పరిగణలో తీసుకోకుండా ఏది పడితే అది నోటికి వాగుతున్నారు. మరి వీళ్ళ దేశానికి కావాల్సిన వాళ్ళు వీళ్ళ దేశభక్తులు కాదు కదా. పక్క దేశంలో జరుగుతున్నప్పుడు వాళ్ళు ఎవరైనా కానీ వాళ్ళపై ఈ మారణకాండ జరుగుతున్నప్పుడు ఖండించాలి, ఒక వ్యక్తిగా ఖండించాలి, పార్టీలకు అతీతంగా వాళ్ళకు మనము సంఘీభావం తెలపాలి. ఇప్పటి వరకు మనం దేశంలో కనుక చూసినట్లయితే బీజేపీ, దాని అనుబంధ పార్టీలు, మరి బజరంగ్ దళ్ కావచ్చు, ఆర్ఎస్ఎస్ కావచ్చు, మరి విశ్వ హిందూ పరిషత్ కావచ్చు, వీళ్ళే రోడ్డు మీదకి వచ్చి హల్చల్ చేస్తున్నారు. అంటే మిగతా వాళ్ళకి పట్టదా ఈ విషయం? ఇదే నేను సూటి. ఎందుకు ఈ విషయాన్ని ఖండించారంటే వీళ్లకు హిందువుల ఓట్లతో పాటు ముస్లింల ఓట్లు కూడా కావాలి. అందుకని చెప్పేసి ఏం జరిగినా పట్టించుకోరు. కేవలం స్వార్థ రాజకీయాలు. ఈ స్వార్థ రాజకీయాలతో దేశాన్ని, దేశం యొక్క ప్రయోజనాల్ని పక్క దేశాలకు తాకట్టు పెట్టే రకాలు ఇవన్నీ.
నెహ్రూ కాలం నుంచి చూసాము, దేశ విభజన జరిగింది. మరి నెహ్రూ ఏం చేశాడు? మరి అక్సాయి చిన్ని తీసుకుపోయి చైనాకి ఇచ్చాడు. మరి ఈ విధంగా శ్రీలంకకు మరి కచ్చా దీవులను ఇచ్చాడు. మరి ఎవడబ్బా సొమ్ము అన్నట్లుగా దారాదత్తం చేశారు. వీళ్లకు దేశం కానీ దేశం యొక్క ప్రయోజనాలు కానీ పట్టవు. మరి ఇట్లాంటి వాళ్ళు మన నాయకులు అయినందుకు మనమంతా సిగ్గుతో తల వంచుకోవాలి. ఎంతసేపు ముస్లింల సంతుష్టీకరణ, క్రిస్టియన్లకు సంతుష్టీకరణ, ఈ విధానం కనుక మారకపోతే ముందు ముందు దేశంలో చూడ్డానికి దేవాలయం ఉండదు, మొక్కడానికి దేవుడు ఉండడు. బంగ్లాదేశ్లో ఏ విధంగా అయితే దేవాలయాన్ని ధ్వంసం చేశారో, మరి స్త్రీల యొక్క మాన ప్రాణాలను ఎట్లాగైతే హరించారో అదే పరిస్థితి మనకు కూడా వస్తుంది. అది చేసినా కూడా ఇంకేదో రాజకీయ రంగు పులుముతారు తప్ప ఇక్కడ ఉన్నటువంటి హిందువులకు సేఫ్టీ లేదు. నిజంగా చెప్పాలంటే భారతదేశంలో హిందువులకు సెక్యూరిటీ లేదు. చూడ్డానికి మెజారిటీయే కానీ సెక్యూరిటీ లేదు. ఎవడొచ్చి ఏ దాడి చేసినా కూడా ఊరుకోవాల్సిందే. ఎవ్వరూ ముందుకు రారు, ఎవరు దీన్ని ఖండించరు, ఎవరు యాక్షన్ తీసుకోమని. ముఖ్యమైన విషయం ఏమిటంటే, పెద్ద జోక్ ఏంటంటే, బంగ్లాదేశ్లో ఇంత మానహోమం జరుగుతుంటే హిందువుల మీద ఈ టాపిక్ని డైవర్ట్ చేయడానికి కోల్కతా యొక్క ఇన్సిడెంట్ సృష్టించడం జరిగింది. దీంతో ఎవ్వరు కూడా భారతీయులు మరి ఇక బంగ్లాదేశ్ విషయాన్ని మర్చిపోయేటట్లుగా చేశారు. ఇది కుహానా సెక్యులర్ వాదుల యొక్క నిజ స్వరూపం. సో ఫ్రెండ్స్, ఈ వీడియో కనుక మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి, బెల్ ఐకాన్ని నొక్కడం మర్చిపోకండి.